హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం the popular recipe ఆలు పరాటాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం గిన్నెలో 1.5 కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఈ పిండి అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండొద్దు. సో ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి మరొకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి దీన్ని ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం 3 మీడియం సైజ్ ఆలూని మెత్తగా ఉడికించుకొని ఎక్కడ గడ్డలు లేకుండా మ్యాష్ చేసుకోండి. ఇందులోకి 1/3 కప్ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి, half teaspoon chaat masala, half teaspoon జీలకర్ర పొడి, half teaspoon kasuri methi, half teaspoon పసుపు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. మనం కలుపుకున్న పిండిని తీసుకుంటూ ఉండల్లాగా చుట్టుకోండి. పరాటాలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా పిండి అనేది సెమీ సాఫ్ట్గానే ఉండాలండి, లేదంటే పరాటాలు సరిగ్గా రావు. పిండి ఉండను పొడి పిండిలో డిప్ చేసుకొని కర్ర సాయంతో వెడల్పుగా చేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని అలాగే కొద్దిగా గోధుమ పిండిని డస్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల స్టఫింగ్ పరాటా అన్ని వైపులకు వెళ్ళి పరాటా అనేది టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ని పెట్టేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. స్టఫింగ్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలండి, అప్పుడే పరాటా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా లైట్గా మధ్యలో ప్రెషర్ ఇస్తూ స్టఫింగ్ అనేది అన్ని వైపులకి జరుపుకోండి. ఇప్పుడు పొడిపిండిని చల్లుకొని లైట్గా ప్రెషర్ ఇస్తూ కర్రని ఇలా పరాటాలాగా ఒత్తుకోండి. వీటిని చపాతీ అంత పల్చగా ఒత్తుకోవద్దండి, నేను చూపిస్తున్నంత మందంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ పరాటాని వేడి వేడి పెనం మీదకి యాడ్ చేసుకొని పరాటా కింద వైపు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోండి. ఇప్పుడు మరోవైపుకి టర్న్ చేసుకొని ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు పరాటా మరోవైపు కూడా కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకుంటే సూపర్ టేస్టీ నోట్లో ఇట్టే కరిగిపోయే ఆలూ పరాటా రెడీ.